హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to B J R farms అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన ఫ్రెండ్ దగ్గర అయితే ఒక ఫామ్లో అయితే మనకి మెట్టవాటం పెట్టలు అయితే మనకి పది పన్నెండు పెట్టల వరకు సేల్ పర్పస్ ఉన్నాయని చెప్పాడండి. ఈ పెట్టల విషయానికి వస్తే మంచి క్వాలిటీ అండి, గుడ్ క్వాలిటీ మెట్టవాటం. ఇందులో అయితే మనకి కన్నె పెట్టలు ఉన్నాయి, one or two times laying అయ్యి పిల్లలు చేసిన పెట్టలు కూడా ఉన్నాయన్నారండి. టోటల్గా పది నుండి పన్నెండు వరకు ఉన్నాయి. బల్క్గా అయితే సేల్ చేస్తామని చెప్పారండి. మనకి ఇవి మెరకముడిదాం దగ్గర ఉన్నాయండి, విలేజ్ మెరకముడిదాము, రణస్థలం ఆ ఏరియాలో ఉన్నాయండి, srikakulam జిల్లా. అయితే చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బల్క్గా ఇవి తీసుకోవాలనుకుంటే కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళకైతే మంచిగా ఉంటుందండి. చూడండి, ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఇవి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. మనం టైటిల్లో అయితే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాము, వాళ్ళు మీరు కాంటాక్ట్ అయ్యి చూడండి. srikakulam, Vizianagaram, Vizag అయితే దగ్గరలో కాబట్టి వెళ్ళి చూసి ఫామ్కి వెళ్ళి చూసుకొని కూడా మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you everyone. B J R Farms.